యేసు శతాధిపతి దాసుడిని స్వస్థపరచుట. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాతంతో చాలా బాధపడుతూ ఇంట్లో పడి ఉన్నాడు అని చెప్పి ఆయనను వేడుకొన్నాడు. యేసు నేను వచ్చి అతన్ని బాగుచేస్తాను అని అతనితో చెప్పాడు. అందుకు శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి రావడానికి నేను యోగ్యుడను కాను. నీవు ఒక మాట మాత్రం సెలవిస్తే చాలు, నా దాసుడు బాగవుతాడు. నేను కూడా అధికారమునకు లోబడువాడిని, నా చేతి క్రింద సైనికులు ఉన్నారు. నేను ఒకనితో వెళ్ళు అంటే వెళ్తాడు, ఒకనితో రా అంటే వస్తాడు, నా దాసునితో ఈ పని చేయు అంటే చేస్తాడు అని జవాబిచ్చాడు. యేసు ఇది విని ఆశ్చర్యపడ్డాడు. తన వెంట వస్తున్న వారితో ఇలా అన్నాడు, ఇజ్రాయేలీయులలో ఎవరిలోనూ ఇంత గొప్ప విశ్వాసం చూడలేదని ఖచ్చితంగా మీతో చెప్పుచున్నాను. అనేకులు తూర్పు నుండి పడమర నుండి వచ్చి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో పరలోక రాజ్యంలో కూర్చుంటారు గాని రాజ్యానికి తమ పుట్టుక వల్ల వారసులైన వారు బయట చీకటిలో త్రోయబడతారు. అక్కడ ఏడుపు, పండ్లు కొరుక్కోవడం ఉంటుంది. తరువాత యేసు శతాధిపతితో, ఇక వెళ్ళు, నీవు నమ్మినట్లే నీకు జరుగుతుంది అని చెప్పాడు. అదే గడియకు అతని దాసునికి బాగైంది.